పార్లమెంట్ ఎన్నికల ప్రచారం తారాస్థాయికి చేరుకుంది. గడువు సమీపిస్తుండటంతో ప్రధాన పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్లు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. ఇందులో భాగంగా ఇవాళ 3 నియోజకవర్గాలను చుట్టేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. కరీంనగర్, వరంగల్ తూర్పు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గాల్లో పర్యటిస్తారు. వరంగల్ పార్లమెంటరీ ప్రాంతంలో 2 భారీ బహిరంగ సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ మూడోసారి వరంగల్ తూర్పు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గాల్లో రోడ్ షో, కార్నర్ మీటింగ్లలో పాల్గొనున్నారు. ముందుగా సాయంత్రం 4 గంటలకు కరీంనగర్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారు. సాయంత్రం 6 గంటలకు వరంగల్ తూర్పు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారు. వరంగల్ లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య తరఫున ప్రచారం చేసేందుకు వరంగల్ తూర్పు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లో పాల్గొంటారు. సాయంత్రం 5 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి నేరుగా వరంగల్ మండి బజార్ వద్దకు వస్తారు. అక్కడ ముస్లింలతో కలిసి బండి బజార్ దర్గాలో ప్రార్థనలు చేస్తారు. అక్కడి నుంచి పాదయాత్రగా బయలుదేరుతారు. పోచమ్మ మైదాన్లోని సాయిబాబా మందిరంలో పూజలు చేస్తారు. పోచమ్మ మైదాన్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో ప్రసంగిస్తారు. అక్కడ నుండి సాయంత్రం 6:30 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారంలో పాల్గొంటారు. పోచమ్మ మైదాన్ నుండి హన్మకొండ 1000 స్తంభాల గుడి వద్దకు చేరుకుంటారు. అక్కడ నుంచి రోడ్ షో ద్వారా హన్మకొండ చౌరస్తాకు చేరుకుంటారు. ఇక్కడ ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో పాల్గొని ప్రసంగిస్తారు. వరంగల్ లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించేందుకు స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. వరంగల్ లోక్సభ నియోజకవర్గంలో సీఎం స్థాయి నేత 3 ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనడం ఇదే తొలిసారి అని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. కడియం కావ్య గెలుపును రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని అంటున్నారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి వరంగల్ నుండి సుధాకర్ ఫోన్లలో అందిస్తారు. సుధాకర్, చెప్పండి, పార్లమెంట్ ఎన్నికల ప్రచారం తారాస్థాయికి చేరుకుంది. గడువు సమీపించడంతో ప్రధాన పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రచారాన్ని ముమ్మరం చేసినట్టు చూస్తున్నాం. దీనిపై అప్డేట్స్ ఏంటి?
Thank you Soni. ఈ నెల 13వ తారీఖు నాడు లోక్సభ ఎన్నికలు జరిగిన సందర్భంగా చూస్తే వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ కు సంబంధించిన కడియం కావ్యను గెలిపించాలని చెప్పేసి కోరుతూ ముఖ్యమంత్రి మూడోసారి ముచ్చటగా వరంగల్ పార్లమెంట్ లో పర్యటన చేయడం జరుగుతుంది. గత నెలలో చూస్తే ఇప్పటి వరకు మొన్న మడికొండలో మీటింగ్ పెట్టడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి మీటింగ్ పెట్టడం భారీ బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. దాంతోపాటు భూపాలపల్లి నియోజకవర్గంలో కూడా భారీ బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. మొత్తం మీద చూస్తే వరంగల్ పార్లమెంట్ కి సంబంధించి 7 అసెంబ్లీ నియోజకవర్గాలంటే మొదటగా గన్పూర్ తర్వాత వర్ధన్నపేటకు సంబంధించి మడికొండలో సభ నిర్వహించడం జరిగింది. రెండోది వచ్చేసి భూపాలపల్లిలో సభ నిర్వహించడం జరిగింది. ఈ రోజు చూస్తే ముచ్చటగా మూడోసారి వరంగల్ రానున్నారు. వరంగల్ తూర్పు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఈ యొక్క భారీ బహిరంగ కార్నర్ మీటింగ్ ఉంటుంది. దాంతో పాటు రోడ్ షో కూడా నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం 6 గంటలకు వరంగల్ చేరుకోవడం జరుగుతుంది. వరంగల్ హెడ్ పోస్ట్ ఆఫీస్ నుంచి స్టేషన్ రోడ్, దాంతో పాటు మండి బజార్ మీద వచ్చి అక్కడ నుండి పోచమ్మ మైదాన్ సెంటర్ లో అక్కడ కార్నర్ మీటింగ్ ఉంటుంది. దాని తర్వాత దాని నుంచి నేరుగా వేయిస్తంభాల గుడికి రావడం జరుగుతుంది. వేయిస్తంభాల గుడి కాడికి వచ్చి అక్కడ నుంచి వేయిస్తంభాల గుడి దర్శించుకొని ఆ నుంచి అక్కడి నుంచి రోడ్ షో ప్రారంభించడం జరుగుతుంది. దాని తర్వాత హన్మకొండ చౌరస్తాలో కార్నర్ మీటింగ్ ఉంటుంది. ఈ యొక్క మీటింగ్ తర్వాత అతను అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మళ్ళీ వచ్చే ఈ నెల 10వ తారీఖు కూడా వచ్చే ఒక మీటింగ్ పెట్టాలని చెప్పేసి ఆలోచన కూడా ఉన్నారని చెప్పేసి విశ్వాసంగా సమాచారం ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే ఇటు పాలకుర్తిను దాంతో పాటు వర్ధన్నపేట నియోజకవర్గం, పాలకుర్తి నియోజకవర్గంతో పాటు వర్ధన్నపేట ఈ యొక్క 7 నియోజకవర్గాలను కవర్ చేయడానికి సంబంధించి ఈ యొక్క భారీ బహిరంగ సభ కూడా నిర్వహించాలని చెప్పేసి కూడా చూస్తున్నట్టు తెలుస్తుంది. ఇదే కాకుండా చూస్తే మొత్తం మీద వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని చాలా ప్రతిష్టంగా తీసుకున్నారు. వరంగల్ లోక్సభ స్థానంపై కాంగ్రెస్ ప్రత్యేక దృష్టి పెట్టిందని చెప్పేసి సీనియర్ నేత కడియం శ్రీహరి కూతురు డాక్టర్ కడియం కావ్యకు కాంగ్రెస్ అభ్యర్థి కాంగ్రెస్ బరిలో దించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వరంగల్లో పాగా వేయాలని చెప్పేసి కాంగ్రెస్ వ్యవహారం చూస్తుందని చెప్పేసి కాంగ్రెస్ కడియం కావ్య అభ్యర్థిపై తొలుత కాంగ్రెస్ శ్రేణులు కొంత అసంతృప్తి ఉండేవారు. అయితే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కాటుకొండ రాజయ్య రంగంలోకి దిగి కడియం శ్రీహరి రంగంలోకి దిగి ఎమ్మెల్యేల కీలక నేతలతో చర్చలు జరిపి అందరినీ ఏకతాటిపై తీసుకువచ్చేలా పరిస్థితులు నెలకొన్నాయి. ఇదే కాకుండా Revanth Reddy, cm revanth reddy ప్రత్యేకంగా వరంగల్పై దృష్టి సారించారు. ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేతో పాటు కీలక నేతలతో మాట్లాడుతూ గెలుపు కోసం సూచనలు, సలహాలు కూడా అందించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది.
Right
ఇదే క్రమంలో చూస్తే కడియం శ్రీహరి చేతికి అప్పగించడంతో పాటు ప్రచారంలో ఊపందుకున్నారు. 15 ఏళ్ల తర్వాత మళ్ళీ వరంగల్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని చెప్పి చూడడం జరుగుతుంది.
right
ఎందుకంటే 2009 ఎన్నికల్లో కూడా లోక్సభ ఎన్నికల్లో కూడా అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. తర్వాత 2014-15 ఉప ఎన్నికల్లో కలుపుకొని 2019లో కూడా వరుసగా 4 సార్లు కూడా కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం జరిగింది.
okay right
కానీ ఇప్పుడు 2024లో కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క సీటు గెలవాలే, గెలిస్తేనే మనకు అధికారంలోకి వస్తుందని చెప్పి కూడా చూడడం జరుగుతుంది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తే ఎప్పుడైనా కూడా వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలంటే ఇక్కడ వరంగల్లో సీటు గెలిస్తేనే అధికారంలోకి వస్తాయని చెప్పి కూడా కొన్ని సెంటిమెంట్ల కూడా ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది.
okay
వరంగల్ కు సీఎం కూడా చాలా ప్రతిష్టాపకంగా తీసుకొని ఒక భారీ బహిరంగ సభలను కూడా నిర్వహించడం జరుగుతుంది.
right
ఇదే క్రమంలో చూస్తే ఈ రోజు ఈ యొక్క భారీ బహిరంగ సభ నిర్వహించి దీంతో పాటు రోడ్ షో కూడా నిర్వహించడంతో పాటు ప్రజల్లో కూడా ఉత్సాహం నింపాలి. ఎందుకంటే ఇటు బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు వీళ్ళపైన అసత్య ప్రచారాలు చేస్తున్నారని చెప్పేసి నమ్మకం కూడా ప్రజలకు నమ్మకం పోగొట్టాలని చెప్పేసి కూడా ఇక్కడ revanth Reddy కూడా ప్రచారం చేయరు.
okay right okay right, thank you Sudhakar.